జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూస్తే ఒక అటెన్షన్ సీకర్ అంటారు అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఒక కనుమరుగైపోతున్నాడు అనే భయం వచ్చినప్పుడల్లా ఒక పార్ట్ టైం పొలిటీషియన్ గతంలో ఎలా ఉన్నాడు పార్ట్ టైం ఎమ్మెల్యే అంటారు ఈయనని అంటే ఎవరిని టార్గెట్ చేస్తే ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ట్రోల్ మెటీరియల్ అవుతాడు అని క్లియర్ గా మేబీ ఆయనే అడిగి చెప్పించుకుంటాడో విలేకరుల దగ్గర ఈ క్వశ్చన్ అని అడగండి లేదు నా నేనే ఈ క్వశ్చన్ కి స్పేస్ క్రియేట్ చేసుకొని ఆన్సర్ చేస్తాను అని అంటాడో నాకు తెలుసు కానీ కార్పొరేటర్ కన్నా ఎక్కువ ఎమ్మెల్యే కన్నా తక్కువ అంటే మీ దృష్టిలో కార్పొరేటర్ తక్కువనా అంటే ఏపీలో ఉన్న కార్పొరేటర్లందరినీ కించపరిచి మీరు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మీ స్థాయిని ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి ఒక మాజీ సీఎంకి కొడుకు కాకపోతే మాజీ ఎమ్మెల్యే కాకుండా మాజీ ఎంపీ కాకుండా అసలు మీకు కాంగ్రెస్ లో మీకంటూ ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ ఏముంది అక్కడి నుంచి లాక్కొని వచ్చిన ఎమ్మెల్యేలు కాకుండా మీరు పవన్ కళ్యాణ్ గారిని ఎలా మాట్లాడతారండి గత పదేళ్ళగా గత పదేళ్ళగా ప్రజల పక్షాన ఉన్న ఒక్క ఎమ్మెల్యేని మీరు లాక్కున్న ప్రజల పక్షాన నిలబడిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అసలు నువ్వెవరయ్యా మాట్లాడడానికి నీకేం ధైర్యం ఉంది పరదాలు లేకుండా ఒక్క రోజన్నా ప్రజల్లోకి రాగలిగావా కనీసం నీ నాయకులతో ఒక మీటింగ్ బేవర్స్ బ్యాచ్ ఎవరంటే అసిరెడ్డి బోరగడ్డ అని పోసాని కృష్ణ మురళి వాళ్ళకి ఆర్జీ లాంటి వాళ్ళకి నీకు అపాయింట్మెంట్ ఉంది నీ పార్టీ నుంచి వచ్చి చెప్పిన వ్యక్తులు వీళ్ళందరూ దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు విధానపరంగా మాట్లాడమని మాకు చెప్తున్నారు కాబట్టే ఒక లైన్ గీసుకొని మాట్లాడుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని మీరు చూస్తే ఒక అటెన్షన్ సీకర్ అంటారు అంటే రాష్ట్ర రాజకీయాల్లో ఈయన ఒక కనుమరుగైపోతున్నాడు అనే భయం వచ్చినప్పుడల్లా ఒక పార్ట్ టైం పొలిటీషియన్ గతంలో ఎలా ఉన్నాడు ఇప్పుడు పార్ట్ టైం ఎమ్మెల్యే అంటారు ఈయనని అంటే ఎవరిని టార్గెట్ చేస్తే ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక ట్రోల్ మెటీరియల్ అవుతాడు అని క్లియర్గా మేబీ ఆయనే అడిగి చెప్పించుకుంటాడో విలేకరుల దగ్గర ఈ క్వశ్చన్ అని అడగండి లేదు నా నేనే ఈ క్వశ్చన్కి ఆ స్పేస్ క్రియేట్ చేసుకొని ఆన్సర్ చేస్తాను అని అంటాడో నాకు తెలుసు కానీ కార్పొరేటర్ కన్నా ఎక్కువ ఎమ్మెల్యే కన్నా తక్కువ అంటే మీ దృష్టిలో కార్పొరేటర్లు తక్కువనా అంటే ఏపీలో ఉన్న కార్పొరేటర్లందరినీ కించపరిచి మీరు మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మీ స్థాయిని ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి ఒక మాజీ సీఎంకి కొడుకు కాకపోతే మాజీ ఎమ్మెల్యే కాకుండా మాజీ ఎంపీ కాకుండా అసలు మీకు మీకంటూ ఒక ప్రత్యేకమైన ఓట్ బ్యాంక్ ఏముంది అక్కడి నుంచి లాక్కోని వచ్చిన ఎమ్మెల్యేలు కాకుండా మీరు పవన్ కళ్యాణ్ గారిని ఎలా మాట్లాడతారండి గత పదేళ్ళగా గత పదేళ్ళగా ప్రజల పక్షాన ఉన్న ఒక్క మీరు లాక్కున్నా ప్రజల పక్షాన నిలబడిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అసలు నువ్వెవరైనా మాట్లాడడానికి నీకేం ధైర్యం ఉంది పరదాలు లేకుండా ఒక్క రోజన్నా ప్రజల్లోకి రాగలిగావా కనీసం నీ నాయకులు మీటింగ్ బేవర్స్ బ్యాచ్ ఎవరంటే రెడ్డి బోరగడ్డ అనిల్ పోసాని కృష్ణ ఇటువంటి వాళ్ళకి ఆర్జీ లాంటి వాళ్ళకి నీకు అపాయింట్మెంట్ ఉంది నీ పార్టీ నుంచి వచ్చి చెప్పిన వ్యక్తి వీళ్ళందరూ దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు విధాన పరంగా మాట్లాడమని మాకు చెప్తున్నారు కాబట్టే ఒక లైన్ గీసుకొని మాట్లాడుతున్నాం మేము